తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళన నేపథ్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. డీఎస్సీ అభ్యర్థులకు శుభవార్త చెప్పారు. భట్టి విక్రమార్క ఆదివారం రోజున మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసమని, అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉద్యోగాల కల్పనపై ప్రధానంగా దృష్టి సారించామని చెప్పారు. తాము అధికారం చేపట్టిన మూడు నెలల్లోనే ముప్పై వేల మంది నిరుద్యోగ యువతీ యువకులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేయడం జరిగిందని తెలిపారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ డీఎస్సీ, గ్రూప్స్ పరీక్షల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిందని విమర్శించారు. తాము అధికారంలోకి రాగానే ఉద్యోగాల భర్తీపై ప్రత్యేక దృష్టి పెట్టామని, పబ్లిక్ సర్వీసు కమిషన్ను కూడా ప్రక్షాళన చేశామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ను కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల పోస్టులతో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చామని చెప్పారు. డీఎస్సీ ఆలస్యమైతే మరింత నష్టం జరుగుతుందని మల్లు భట్టి విక్రమార్క అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తాము విద్యా వ్యవస్థపై దృష్టి సారిస్తే పదహారు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా తెలిసిందని చెప్పారు. అందుకే త్వరితగతిన విద్యా శాఖలో సమస్యలపై దృష్టి సారించామని చెప్పారు. పంతొమ్మిది వేల ఏడు వందల పదిహేడు టీచర్లకు ప్రమోషన్స్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ముప్పై నాలుగు వేల మంది టీచర్లను ఎటువంటి ఇబ్బంది లేకుండా బదిలీ చేయడం జరిగిందని చెప్పారు. వాస్తవ పరిస్థితుల దృష్ట్యా డీఎస్సీని వెంటనే నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ప్రస్తుతం పదకొండు వేల పోస్టుల భర్తీకి సంబంధించిన డీఎస్సీ పరీక్ష షెడ్యూల్ ప్రకారం జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ నెల పదకొండున హాల్ టికెట్లను విడుదల చేస్తే డీఎస్సీ పరీక్షకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేలు మంది అభ్యర్థులు డీఎస్సీ పరీక్షకు దరఖాస్తు చేసుకోగా, ఇప్పటికే రెండు లక్షల ఐదు వందలు మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని చెప్పారు. నున్న కొన్ని నెలల్లోనే ఐదు లేదా ఆరు వేల పోస్టుల భర్తీ కోసం మరో డీఎస్సీని నిర్వహిస్తామని చెప్పారు. అభ్యర్థులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. డీఎస్సీ కోసం చాలా నెలల నుంచి అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. అభ్యర్థులు ఈ పరీక్షలను మంచిగా రాయండి. ఇందులో సెలెక్ట్ అయ్యే వాళ్ళు అవుతారు. ఇంకా కొందరు వచ్చే పరీక్షల్లో అవుతారు. మళ్లీ కొన్ని నెలల తర్వాత మరో డీఎస్సీ వస్తుంది అని చెప్పారు. ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని డిప్యూటీ సీఎం భట్టి అన్నారు. డీఎస్సీ అభ్యర్థులు త్వరగా పరీక్షలు రాసి టీచర్లుగా తయారై పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పి వారిని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరారు. డీఎస్సీ అభ్యర్థులు సంతోషంగా పరీక్షలు రాయాలని కోరారు.